Amrutha, Pranay, మారుతిరావు ఈ ముగ్గురు పేర్లు గతంలో ఒకసారి మీరు వినే ఉంటారు. మిర్యాలగూడలో జరిగినటువంటి ఒక పరువు హత్య గురించి. 2018 ఆ టైంలో మారుతిరావు అనే పర్సన్ తన కూతురు అమృత తనకంటే కులం తక్కువ వాడిని పెళ్లి చేసుకుందే అనే నెపంతో నిండు గర్భిణీగా ఉన్నటువంటి తన కూతురు గురించి కూడా ఆలోచించుకోకుండా ప్రణయ్ అనే పర్సన్ని ఒక వ్యక్తికి సుపారీ ఇచ్చి మరీ చంపించేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ న్యూస్ పెద్ద సంచలనంగా మారింది అప్పుడు. ఇప్పుడు ఈ కేసు మీద తుది తీర్పు అయితే రావడం జరిగింది. ఈ కేసులో ఉన్నటువంటి A1 ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి మారుతిరావు 2020లోనే చనిపోవడం జరిగింది. ఎటుగా ఉన్నటువంటి సుభాష్ శర్మకి ఉరిశిక్ష విధించడం జరిగింది రీసెంట్గా కోర్టు వారు. అదేవిధంగా మిగిలిన ముద్దాయిలకి జీవిత ఖైదీ విధించడం జరిగింది. ఓవరాల్గా ఈ కేసు కనుక చూసుకుంటే కనుక మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, ఈ పరువు హత్యల నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. మారుతిరావు అనే ఒక పర్సన్ తనలో ఉన్న మృగాన్ని కంట్రోల్ చేసుకోకుండా, యాక్చువల్గా వీటిని పరువు హత్యలు అనే దానికంటే ఒక మనిషి సైకోగా మారిపోయి చేసే పనులు అంటాం బెటర్. లిటరల్గా తన కూతురు గురించి ఆలోచించుకోకుండా మూర్ఖత్వంతో ప్రేమ వివాహం చేసుకుందే, ఒక తక్కువ కులస్తుని దళితుణ్ణి చేసుకుందే అనే ఆలోచన ధోరణితో కక్ష పెంచుకుని ప్రణయ్ని చంపించేయడం జరిగింది. దీనివల్ల తన కూతురు నష్టపోయింది. ప్రణయ్ చనిపోయే సమయానికి అమృత 5 నెలల నిండు గర్భిణీగా ఉంది. అయినా కూడా ఏమాత్రం ఆలోచించకుండా, తండ్రి స్థానంలో ఉండి ఆలోచించకుండా ఒక మూర్ఖుడిగా మారిపోయి ఒక వ్యక్తికి సుపారీ ఇచ్చి చంపించడం జరిగింది. దీనివల్ల ఎంటైర్ అమృత లైఫ్ నాశనం అయిపోయింది. అదేవిధంగా ఈ తప్పు చేయటం వల్ల మారుతిరావు కూడా 2020లో చనిపోవడం జరిగింది. ఆయన లైఫ్ నాశనం అయిపోయింది. ఈ విధంగా ప్రణయ్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవితాంతం కొడుకు లేని లోటు ఉంటుంది, ఆ బాధ ఉంటుంది, జీవితాంతం ఆ పెయిన్ ఉంటుంది. మారుతిరావు అనే పర్సన్ తన ఆలోచనని క్రూరంగా మార్చుకోకుండా ఉండుంటే కనుక అందరి లైఫ్లు ఏ విధంగా ఉండే ఒకసారి ఆలోచించండి. అమృత ప్రణయ్ కలిసి ఉందరు, అదేవిధంగా పిల్లోడికి తండ్రి ఉందుడు, ప్రణయ్ తల్లిదండ్రులు కూడా ఎంతో హ్యాపీగా ఉందరు వీళ్ళని చూసి. ఏదో ఒక రోజు మారుతిరావు కూడా మారి కూతురు దగ్గరికి వెళ్తుడు. ఒకవేళ తాను విచక్షణ కోల్పోయి ఆలోచించుకోకుండా ఉండుంటే కనుక మారుతిరావు వాళ్ళ కుటుంబం జీవితం ఈ విధంగా ఉండేది, అందరూ హ్యాపీగానే ఉందరు. అందుకనే జీవితంలో ఏ సిచ్యువేషన్ వచ్చినా, ఎంత గడ్డు పరిస్థితులు వచ్చినా, ఈ ప్రేమ వివాహాల సంగతే కాదు, వేరే ఏ ఇష్యూలు వచ్చినా ఒకటికి 2 సార్లు ఆలోచించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవాలి దేని మీదైనా. అంతేగాని కోపానికి ఆవేశానికి చోటిచ్చేసి అవతల వ్యక్తిని ఏదోటి చేసి నాశనం చేసేస్తే ఆ పిచ్చి ఆనందం పొందే దాంట్లో గనక మనిషి వెళ్ళిపోతే గనక కుటుంబాలన్నీ నాశనం అయిపోతాయి. అందుకని ఏ మనిషి కూడా ఎంత కష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ విచక్షణ కోల్పోకోకుండా నిర్ణయాలు తీసుకున్నంత వరకు అందరూ బాగానే ఉంటారు. విచక్షణ కోల్పోయి గనక నిర్ణయాలు తీసుకుంటే గనక అందరి జీవితాలు నాశనం అయిపోతాయి, వాళ్ళ జీవితం కూడా నాశనం అయిపోతుంది. దానికి పూర్తి ఎగ్జాంపులే ఈ అమృత ప్రణయ్ మారుతిరావు ఇన్సిడెంట్.